నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. నితిన్ గడ్కరీ చాలా సామాన్యంగా కనిపిస్తారు, కానీ అదే సమయంలో తాను అనుకున్న నిర్ణయాల పట్ల కొంత నిబద్ధతగా ఉంటారు నితిన్ గడ్కరీ. అయితే అసలు విషయంలో కొంత రాజీ పడరని కూడా చెప్పుకోవాలి, కానీ కొన్ని సందర్భాల్లో చాలా కఠినంగా వ్యవహరిస్తూ ఉంటారు. సో ఇప్పుడు బీజేపీలో నితిన్ గడ్కరీ హాట్ టాపిక్ అయ్యారు. నితిన్ గడ్కరీది వాస్తవానికి కూడా రాష్ట్రీయ స్వయం సంఘ్ నేపథ్యం. ఆయన నివాసం కూడా నాగ్పూర్లోని ఆర్ఎస్ఎస్ ప్రధాన ఆఫీస్ పక్కనే కావడం కూడా కొంత విశేషంగా చెప్పాలి. అయితే ఆర్ఎస్ఎస్ మెచ్చే అతి కొద్ది మంది నాయకుల్లో నితిన్ గడ్కరీ కూడా ఒకరు. ఆయనకు పరిపాలనా దక్షకుడిగా కూడా పేరుంది. ఆయన తొలిసారి మహారాష్ట్రలో శివసేన బీజేపీ సంకీర్ణ ప్రభుత్వంలో 5 ఏళ్ల పాటు మంత్రిగా పనిచేశారు. ఆ సమయంలో గడ్కరీ ముఖ్యంగా ముంబై పూనా హైవే ఎక్స్ప్రెస్ సంబంధించిన నిర్మాణం చేసి జనంలో మంచి పేరు తెచ్చుకున్నారు. ఇక ఆయన బీజేపీకి జాతీయ స్థాయి అధ్యక్షుడిగా కూడా చాలా కాలం పనిచేశారు. ఆయనకు ఆర్ఎస్ఎస్ అండ కూడా ఎక్కువ శాతం ఉంటుంది. గత 10 ఏళ్లుగా ఆయన కేంద్రంలో మంత్రిగా పనిచేస్తున్నారు అంటే ఖచ్చితంగా అది ఆర్ఎస్ఎస్ అండతోనే. ఇదిలా ఉంటే ఇప్పుడు 2024 ఎన్నికల్లో బీజేపీ సొంతంగా మెజారిటీ సాధించుకోలేక మిత్రపక్షాల మీద ఇవాళ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. కానీ మోదీ అమిత్ షాల నాయకత్వం గతంలో సాధించినటువంటి విజయాలు ఇప్పుడు కొంత కొనసాగడం లేదని కూడా ఖచ్చితంగా దేశంలో మొన్నటి కొన్ని రిజల్ట్స్, తర్వాత ఉప ఎన్నికలు ఇవన్నీ చూస్తే అర్థమవుతుంది. అయితే నరేంద్ర మోదీ గ్రాఫ్ కూడా తగ్గుతున్నటువంటి సూచనలు కూడా స్పష్టంగా ఇవాళ దేశంలో కనిపిస్తున్నాయి. ఇక ఇలా చూసుకుంటూ పోతే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం 5 ఏళ్లు పని చేయదని ఇవాళ విపక్షాలు పెద్ద ఎత్తున జోస్యం చెప్తున్నటువంటి నేపథ్యం. అనేక కీలక పరిణామాలు కూడా సంభవించవచ్చు అని కూడా చాలా మంది ఇవాళ అంచనా వేస్తున్నారు. సో ఈ ఏడాది చివరిలో జరిగే మహారాష్ట్ర ఎన్నికల నుంచి ఎన్డీఏ ప్రభుత్వానికి కొంత ఒత్తిడి పెరుగుతుందని కూడా కొంతమంది విశ్లేషణ చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే లోక్సభ ఎన్నికల్లో మహారాష్ట్రలో కొంత తక్కువ సీట్లతోనే ఎన్డీఏ కూటమి గెలుచుకుంది. ఇక అదే రిపీట్ అయితే ఖచ్చితంగా మహారాష్ట్ర ఉద్ధవ్ థాక్రే నాయకత్వంలో ఉన్నటువంటి శివసేన, శరద్ పవార్ నాయకత్వంలో ఉన్నటువంటి ఎన్సీపీ ప్లస్ కూడా Congress కూటమి పరమైనా కూడా ఆశ్చర్యం లేదు అని కూడా అంటున్నారు. సో ఇవన్నీ పక్కన పెడితే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వాన్ని ఎలాగైనా కొనసాగించాలన్నది ఆర్ఎస్ఎస్ ఆలోచనలుగా ఉన్నట్లుగా తెలుస్తుంది. సో ఈ పరిణామాల నేపథ్యం ఖచ్చితంగా చూసినప్పుడు నితిన్ గడ్కరీకి క్రేజ్ సొంత పార్టీలోనే పెరుగుతోందని కూడా ఖచ్చితంగా కొంతమంది చెప్తూ ఉన్నారు. 2029 ఎన్నికల నాటికి నితిన్ గడ్కరీకి ప్రధాని రేసులో తప్పకుండా ఉంటారని చాలామంది వాళ్ళు అంచనా వేస్తున్నారు. సో ఇప్పుడు బీజేపీలో నాయకుల కొదవలేదు, మోదీ వారసులు ఎవరు అని కూడా ఒక లిస్టు చూస్తే అమిత్ షా, యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్, ఇట్లా నితిన్ గడ్కరీ, రాజ్నాథ్ సింగ్ వంటి వారు కూడా కనిపిస్తూ ఉంటారు. సో వీరిలో గడ్కరీకి ఆర్ఎస్ఎస్ మొగ్గు ఎక్కువగా ఉంటుందని కూడా ఇప్పటికి అందరికీ తెలిసిన విషయమే. సో ఏది ఏమైనా ఈ 5 ఏళ్ళు మాత్రం మోదీ అమిత్ షాల ప్రభుత్వాన్ని నడపడం కొంత కత్తి మీద సాములాగా కనిపిస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో మొన్నటి మొన్న 13 ఉప ఎన్నికల సందర్భంగా అప్పుడు కూడా బీజేపీకి ఘోర ఓటమి చవి చూసినటువంటి పరిస్థితి. అంటే దాదాపుగా కేవలం 2 స్థానాల్లో మాత్రమే గెలవగలిగింది బీజేపీ. ఇంకా రిమైనింగ్ 11 స్థానాల్లో తీవ్ర ఓటమి చవి చూసింది బీజేపీ. మరోవైపు రానున్నటువంటి అసెంబ్లీ ఎన్నికలు ఏదైతే మహారాష్ట్ర కానీ ఇతర రాష్ట్రాల్లో జరగబోతున్నటువంటి ఆ ఎన్నికలు కూడా కొంత బీజేపీ ముందు ఇవాళ సవాల్గా మిగులుతా ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో ఈ 5 ఏళ్లు పూర్తి స్థాయిలో కేంద్ర ప్రభుత్వాన్ని బీజేపీ నడపలేదు అనే ఒక అపవాదు, అనే విమర్శ, అనే ఒక విశ్లేషణ ఎక్కువ శాతం వినిపిస్తోంది. ఇట్లాంటి సందర్భాల్లో సొంత పార్టీలోనే ఆర్ఎస్ఎస్ అండ ఉన్నటువంటి నితిన్ గడ్కరీ వైపే అందరి చూపు కనిపిస్తోంది. ఇప్పటికే మోదీ, అమిత్ షాల కొంత హవా తగ్గుతోంది కాబట్టి ఇక నెక్స్ట్ ఆదిత్యనాథ, యోగినా, లేదంటే కనుక నితిన్ గడ్కరీ, రాజ్నాథ్, ఈ ముగ్గురులో కనుక ఒకసారి మనం పరిశీలించుకుంటూ వస్తే ఆర్ఎస్ఎస్ అండ ఎక్కువ శాతం నితిన్ గడ్కరీకి ఉంది కాబట్టి అందుకని ఇవాళ సొంత రాష్ట్రం అంటే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతూ కుండ బద్దలు కొట్టే మెంటాలిటీ ఉన్నటువంటి నితిన్ గడ్కరీ కొంత పూర్తి స్థాయిలో చాలా మందికి దగ్గరగా ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఇవాళ ఆర్ఎస్ఎస్ అండ కూడా ఉంది కాబట్టి నెక్స్ట్ జనరేషన్ ఖచ్చితంగా బీజేపీలో నితిన్ గడ్కరీకని కనిపిస్తున్నాడు. అందుకని ఇవాళ అందరూ కూడా నితిన్ గడ్కరీకి ఇవాళ సొంత పార్టీలోనే క్రేజ్ పెరుగుతుందని కూడా చెప్తున్నారు. మరోవైపు ఖచ్చితంగా ఆర్ఎస్ఎస్ అండ లేకపోతే నితిన్ గడ్కరీ ఇప్పటికే ఇవాళ పూర్తి స్థాయిలో కనుమరుగైపోవాలని కూడా ఒక టాక్ ఉంది. అందుకని ఇవాళ నితిన్ గడ్కరీని మరోసారి సేమ్ మూడోసారి అదే పోర్ట్ఫోలియో కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి కూడా కేవలం ఆర్ఎస్ఎస్ వల్లే. అంటే ఇవాళ ప్రధానంగా ఇవాళ మోదీకి కొంత కత్తి మీద సామని ఎందుకంటున్నా అంటే ఖచ్చితంగా నితిన్ గడ్కరీ వల్లే ఇవాళ ప్రమాదం పొంచి ఉందని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మొత్తం మీద బీజేపీలోనే ఇవాళ నితిన్ గడ్కరీ క్రేజ్ అయితే మాత్రం అమాంతం పెరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. For more videos please watch hashtag.